హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మండే అనమాట. మండే నా వీక్ ఆఫ్. సో ఇప్పుడు time around seven o'clock అవుతుంది. నేను మా ఫ్రెండ్స్ తోటి డబుల్స్ ఆడడానికి అయితే వెళ్తున్నాను అనమాట ఈరోజు. అది వ్లాగ్ చేద్దాము, మీరు కూడా చూస్తారని చెప్పి చేస్తున్నాను అనమాట. So let start this vlog.
So నా బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్యాగ్లో ఏమేమి పెట్టానంటే చూపిస్తాను. బ్యాగ్లో ఒక మూడు ర్యాకెట్లు, నాలుగు ర్యాకెట్లు అండ్ షూ, ఈ మైక్, ఛార్జర్ ఇవన్నీ ఉన్నాయి. సో ఒక ఎక్స్ట్రా టీ షర్ట్ కూడా ఉందన్నమాట. అండ్ మనం మరి ప్రొఫెషనల్ ప్లేయర్స్ లాగా అన్నీ సర్దుకొని వెళ్ళము. సో ఇలా ఇప్పుడు సెవెన్ థర్టీకి నేను అక్కడ ఉండాలి. సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో చలో షురూ కరింగే.
సో ఇదే ఆ అకాడమీ అనమాట. మనం ఆడబోయే అకాడమీ వచ్చేసి దీని పేరు గేమ్ ఫిట్ అనమాట. ఎదురుగా కనపడేది కెఫే. వీళ్ళ పార్కింగ్ ఏరియా చాలా పెద్దది, చాలా పెద్దది అంటే. అండ్ ఇవి వచ్చేసి ఇంట్రో రిసెప్షన్ అండ్ ఇది వచ్చేసి పీబీఎల్ ట్రోఫీస్. ఇంతకుముందు Bengaluru Raptors, so Bengaluru Raptors owners అనమాట ఒకప్పుడు వీళ్ళు. అండ్ ఇది వచ్చేసి పన్నెండు కోర్ట్లు ఉంటాయి లోపల, పన్నెండు బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఉంటాయి అండ్ జిమ్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. బాక్సింగ్ కూడా ఉంటుంది. నేను వచ్చాను అండ్ ఈ సెట్ చేసుకొని షూ వేసుకుందామని చెప్పి షూ తీస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ సాక్స్ వేసుకొని, అండ్ ఈ అకాడమీ వచ్చేసి మీకు జిమ్ ఉంటుంది, సోనా ఉంటుంది, badminton, table tennis and boxing అన్నీ ఉంటాయి ఇక్కడ. అండ్ వీళ్ళందరితోటి నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఆడేవాడిని. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈరోజు ఆడడానికి వచ్చాను యాక్చువల్లీ. అండ్ అక్కడ చూస్తే తను one of my good friend Basava అనమాట. అండ్ మేమందరం ఒకప్పుడు ఆడుతుండే, నేను, పవన్ ఉన్న, రాకేష్ అందరం బ్యాక్ టు బ్యాక్ అంటే ఎవ్రీ డే ఎలాగోలా లైక్ ఎలా ఎలా ప్లాన్ చేసుకొని ఆడుతూ ఉండేవాళ్ళం. అందరూ ఒక్కో చోటుకి వెళ్ళిపోయారు, అందరూ ఒక్కో చోట ఉన్నారు, ఎవరెక్కడ ఉన్నారో కూడా తెలియదు. అండ్ పరిస్థితులు అన్నీ ఒకే విధంగా ఉండవు కదా జీవితంలో ఎప్పుడు. సో ఇప్పుడైతే నేను షూ వేసుకొని కొద్దిగా వార్మప్ చేస్తాను. వార్మప్ చేశాక నేను ఆడతాను మళ్ళీ. జస్ట్ నార్మల్గా ఆడడానికి వచ్చాను అండ్ కొద్దిసేపు ఫిట్నెస్ కూడా చేసుకుంటాను అనమాట. Let's see. ఒక నాలుగు గేమ్లు ఆడి పక్కకు వచ్చి కూర్చున్నాను అనమాట. ఇప్పుడు నేను ఒకప్పుడు ఇక్కడ కోచ్గా చేసేవాడిని, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ చేశాను. ఆ తర్వాత మానేశాను అగుసర్ ఉన్నప్పుడు. సో ఆడటం అయిపోయాక కోర్ వర్కౌట్ స్టార్ట్ చేశాను. అంతకుముందు నేను రన్నింగ్ అవన్నీ చేసి కోర్ వర్కౌట్ చేసి అండ్ ఫస్ట్ క్రంచెస్ అవన్నీ చేశాను అనమాట. అండ్ సైడ్ క్రంచెస్ అవన్నీ చేసి తర్వాత అయిపోయాక స్ట్రెచ్చింగ్ చేశాను కొద్దిసేపు. స్ట్రెచ్చింగ్ అయిపోయాక అండ్ నేను బయటకు వచ్చేటప్పుడు బయలుదేరే ముందు ఒకసారి మళ్ళీ అంతా చూసి చాలా చేంజ్ చేశారనమాట అకాడమీలో. యాక్చువల్లీ ఇంతకుముందు ఇలా లేదు, చాలా ఇదిగా ఉండేది. అండ్ ఇది ఒక స్టోర్ అనమాట. అకాడమీ లోపల చాలా పెద్ద స్టోర్ ఒకటి ఉంది. అండ్ బాక్సింగ్ ఏరియా ఇదంతా, ఇది బాక్సింగ్ రింగ్, ఇది వాళ్ళ నార్మల్ ఇది జిమ్ ఎక్విప్మెంట్, ఇదంతా జిమ్ ఏరియా.
సో అటు పక్క.
తర్వాత ఇంటికి వచ్చాను అనమాట. అండ్ బైక్ పార్క్ చేసేసి వీడియో రికార్డ్ చేయడానికి ట్రై చేశాను ఎయిర్పోర్ట్స్ నుంచి, బట్ అంత క్వాలిటీ లేదు. సో నేను నాకు రేపొద్దునే నాలుగింటికి కోచింగ్ ఉంది, ఆ నాలుగింటికి కోచింగ్కి రెడీ అవ్వాలి. సో నేను ప్రజెంట్ అయితే ఫుడ్ ఏం తిన్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను తినేసాను. ఆఫ్టర్నూన్ టూ లంచ్ లంచ్ చేశాను అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను. సో నైట్ డిన్నర్ ఏం చేయాలనుకోవట్లేదు. అండ్ ఇక్కడ లైట్ లేదు, సో లైట్ ఆన్ చేసుకొని ఇప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి రేపు పొద్దున్నే అకాడమీకి వెళ్ళాలన్నమాట. సో సో రేపు పొద్దున్న ఐదింటికి కోచింగ్ ఉంది, అంటే నాలుగింటికి వెళ్ళేస్తాను. అండ్ రేపు హెయిర్ కట్ కూడా చేయించుకోవాలి, చాలా పెరిగిపోయింది. అండ్ సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. And thanks for watching the vlog. Subscribe చేయండి.